అందరికీ నమస్కారం. ఇంతమంది మహిళలు చూసిన తర్వాత మేము తక్కువ సంఖ్యలో ఉన్నాం ఇక్కడ మగవాళ్ళు. మహిళా శక్తిని తలపించేటువంటి మహిళల ఆత్మీయ సమావేశానికి మమ్మల్ని ఆశీర్వదించడానికి ఇచ్చేసేటువంటి మీ అందరికీ, వేదిక మీద ఆసినటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ ముందుకు తెలుగుదేశం పార్టీ అనంతపురం శాసనసభ అభ్యర్థిగా దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు, అదేవిధంగా పార్లమెంట్ అభ్యర్థిగా నేను మీ ముందుకు రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, భారత మాత అంటారు, మాతృభూమి అంటారు. రెండింటి కూడా మహిళల యొక్క పేరే ఉంటుంది. అక్కడ ఈ దేశంలో నివసిస్తున్నటువంటి సంస్కృతి సంప్రదాయాన్ని గౌరవించేటువంటి మనం మొట్టమొదటిసారిగా స్త్రీని గౌరవిస్తాం. అలాంటి స్త్రీని గౌరవించాల్సినటువంటి ఈ రాష్ట్రంలో రావణకాండ సృష్టిస్తూ మహిళల పట్ల అనేక రకమైనటువంటి కేసులు పెట్టి ఇబ్బందులు గురి చేసి కనీసం ఒక మహిళని గౌరవించాల్సినటువంటి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఏ రోజు కూడా మహిళలకి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వలేని విషయాన్ని మన సాక్ష్యం అంటే అనంతపురం మన సాక్ష్యం ఉన్నారు. స్వప్న గారు కావచ్చు, అదేవిధంగా సంఘాల తేజస్విని కావచ్చు, కళ్యాణ్ నుంచి ప్రియాంక గారు కావచ్చు, వీరందరినీ కూడా ఇంకా చాలామందిని అనేక రకాలుగా వేధించి మహిళలను ఒక చిన్న చూపు చూసేటువంటి ప్రభుత్వానికి రోజులు దగ్గర పడ్డాయి. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని మనమందరం కూడా ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ప్రత్యేకించి మహిళల కోసం తెలుగుదేశం పార్టీ ఎప్పటికీ కూడా కట్టుబడి ఉంటుందన్న దానికోసం నిదర్శనం. గతంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు డ్వాక్రా గ్రూపులు తీసుకొచ్చి భారతదేశంలోనే అత్యధికంగా మహిళలకి ఆర్థిక చేయూతనిచ్చి లక్షాధికారి చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ దక్కుతున్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిందని కోరుతున్నాను. అదేవిధంగా ఆ రోజుల్లో మహిళల కంట కన్నీరు చూసి మన సోదరి, మన చెల్లెమ్మ ఈ విధంగా కంట కన్నీరు కంట కంట కన్నీరు పెడతా ఉంది, వీరి బాధలు చూసి తప్పకుండా వీళ్ళు న్యాయం చేయాలనే ఉద్దేశంతో దీపం పథకం ద్వారా గ్యాస్ సిలిండర్లు ఉచితంగా గ్యాస్ స్టవ్లు ఇచ్చేటువంటి ఘనత తెలుగుదేశం పార్టీ దక్కుతున్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సింది కోరుతున్నాను.
ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి మహిళలకు ఎక్కువ భాగం రిజర్వేషన్ ద్వారా స్థానిక సంస్థల్లో పోటీ చేసే అవకాశం ఇచ్చినటువంటి ఘనత కూడా తెలుగుదేశం పార్టీకి దక్కుతుంది. అదేవిధంగా ఆనాటి క్రమంలో నందమూరి తారక రామారావు గారు ఇచ్చినటువంటి ఆ స్ఫూర్తితోటి చంద్రబాబు గారు అదే సంస్కరణలు కొనసాగిస్తూ ఈరోజు మహిళలకు పెద్దపీట వేసే విధంగా మహిళా శక్తి కార్యక్రమం తీసుకొచ్చి మరొకసారి మహిళల యొక్క పక్షపాతి అని చెప్పి చంద్రబాబు గారు అనిపించుకుంటారనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇంత పెద్ద ఎత్తున రాష్ట్ర బడ్జెట్లో దాదాపు సగభాగము మహిళల కోసం కేటాయిస్తూ ఒక కుటుంబ పెద్దగా ఆ ఇంట్లో ఉన్నటువంటి సమస్యల్ని ఏ విధంగా మేనేజ్ చేస్తారో మహిళలు తెలుసు బాగా. అలాంటి మహిళలకి ఖచ్చితంగా మనం అండగా ఉండాలని చెప్పి లక్ష్యంతో ఈరోజు ఆడబిడ్డ నిధి ద్వారా పదిహేను వేల రూపాయలు ఇవ్వచ్చు ఇవ్వచ్చు ఇవ్వడం కావచ్చు, మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇచ్చేటువంటి కార్యక్రమం కావచ్చు, ఇంట్లో చదువుకునే పిల్లలకి ఎంతమందికి అంతమంది కూడా పదహైదు వేల రూపాయలు సంవత్సరానికి ఇచ్చే కార్యక్రమం కావచ్చు, ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేసేటువంటి ఒక సౌకర్యం తీసుకురావడం కావచ్చు. ఇవన్నీ కూడా మహిళలకి ఈరోజు నెలకి ప్రతి ఇంటికి కూడా ఐదు వేల రూపాయలు కనీసం అంటే వాళ్ళ ఇంటికి చేరుతాయి. తద్వారా వాళ్ళ జీవనానికి ఎటువంటి ఇబ్బందులు ఉండని లక్ష్యంతో ఈ కార్యక్రమం తీసుకురావడం జరిగింది. కాబట్టి వీటన్నిటిని కూడా సూపర్ సిక్స్ కార్యక్రమాన్ని మీరు ప్రతి ఇంటికి, ప్రతి గడపకి, ప్రతి గుండెకి చేరేలాగా మీరందరూ కూడా బాగా ప్రచారం చేశారు. చాలా ధన్యవాదాలు మీ అందరికీ. ఎందుకంటే ఒక నిత్యం.